బి సిద్ధు, పిడిఎస్యు రాష్ట్ర సహ కార్యదర్శి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జిల్లాల పునర్విభజన, నియోజకవర్గాల పునర్విభజన గురించి సబ్ కమిటీ ఒకటి ఏర్పాటు చేసింది. అందులో భాగంగానే మరి గత రెండు వేల ఇరవై రెండు నుంచి కూడా రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడ జిల్లా విలీనం జరిగే చేయాలని అనేక పోరాటాలు జరుగుతున్నాయి. ఈ క్రమంలోనే మరి గత వారం రోజుల నుంచి కూడా అనేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. ప్రభుత్వం కూడా, కూటమి ప్రభుత్వం తక్షణమే రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడ జిల్లాలో కలపాలని, ప్రధానంగా ఇక్కడ వామపక్ష సంఘాలు కానీ, విప్లవ సంస్థలు కానీ, ఏదైతే పీడిఎస్యు, అఖిల భారత రైతు కూలీ సంఘం, పిఓఎల్, సిఐటియు, ఏఐటిఎసి, అదేవిధంగా మరి ఇక్కడ లాయర్స్ కానీ, విద్యార్థులు కానీ, మేధావులు కానీ, టీచర్లు కానీ, అదేవిధంగా వాణిజ్య సంస్థలు కానీ, లేదా చాంబర్స్ ఆఫ్ కామర్స్ కానీ, ఇటువంటి సంస్థలన్నీ కూడా మరి కాకినాడ జిల్లా కలపాలని వాళ్ళ మద్దతు తెలుపుతున్నాయి. అందులో భాగంగానే రేపు అంటే ఎల్లుండి శనివారం పదహారవ తేదీ సాయంత్రం నాలుగు గంటలకు కామ్రేడ్ చెలికాని రామారావు గారి భవనంలో అఖిలపక్ష అఖిల అఖిలపక్ష సమావేశం జరుగుతుంది. ఈ సమావేశానికి ప్రజలు, ప్రజాస్వామికవాదులు ఏదైతే కాకినాడ జిల్లా కలపాలని డిమాండ్ చేస్తున్నారో అందరూ కూడా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చారు. అందరికీ విప్లవాలు తెలియజేస్తున్నాను.